నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, కడియం ఫ్యామిలీ Congress లోకి వెళ్లడంతో మళ్లీ Warangal B R S M P ticket race కోసం రేసు మొదలైంది. తొలుత వరంగల్ ఎంపీ అభ్యర్థిగా ఎమ్మెల్యే కడియం శ్రీహరి కూతురు కావ్యకు BRS టికెట్ ఇచ్చింది. అయితే కూతురుతో సహా Congress లో చేరి శ్రీహరి కావ్యకు టికెట్ ఇప్పించుకున్నారు. దీంతో ఇప్పుడు BRS నుంచి ఎంపీగా బరిలో దిగే అభ్యర్థి ఎవరనేది హాట్ టాపిక్గా మారింది. వరంగల్ పార్లమెంట్ స్థానంలో Congress బీజేపీకి ధీటుగా బలమైన అభ్యర్థిని బరిలో దించాలని KCR కసరత్తు చేస్తున్నారు. కష్టకాలంలో పార్టీని కాలదనిపోయిన కడియంకు తగిన గుణపాఠం చెప్పాలని BRS కంకణం కట్టుకుంది. ఇందులో భాగంగానే వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించి కేడర్లో నెలకొన్న అయోమయాన్ని తొలగించే ప్రయత్నం చేశారు ఆ పార్టీ పెద్దలు. వరంగల్ గులాబీ ఎంపీ రేసులో పలువురు పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. టికెట్ రేసులో మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి భార్య పెద్ది స్వప్న, మాజీ కార్పొరేటర్ బోడా డీనా, జోరిక రమేష్ పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. మరోవైపు ఇటీవలే BRS కు రాజీనామా చేసిన తాటికొండ రాజయ్య తిరిగి గులాబీ గూటికి చేరతారని, టికెట్ ఆయనకే ఇస్తారని ప్రచారం కూడా జరుగుతుంది. కడియంకు బద్ద విరోధి తాటికొండ రాజయ్య. కడియం వల్లే రాజయ్య BRS కు రాజీనామా చేశారు. Congress లో ఎంపీ టికెట్ కోసం ప్రయత్నించారు. ఇప్పుడు కడియం హస్తం పార్టీలోకి వెళ్లడంతో రాజయ్యను తిరిగి సొంత గూటికి రప్పించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. మరోవైపు మానుకొండూరు మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకృష్ణ, బాబుమోహన్ పేర్లు కూడా తెరపైకి వస్తున్నాయి. ఇక Congress నుంచి ఓరుగల్లు ఎంపీగా పోటీ చేస్తున్న కావ్యకు అక్కడి నేతలు ఏ మేరకు సహకరిస్తారనేది చర్చనీయాంశంగా మారింది. కడియం కుటుంబం కారణంగానే చాలా మంది నేతలు BRS ను వీడాల్సి వచ్చింది. వరంగల్ సిట్టింగ్ ఎంపీ పసునూరి దయాకర్ కూడా టికెట్ రాలేదనే Congress లో చేరారు. ఇప్పుడు మళ్లీ కావ్యం తీసుకొచ్చి Congress టికెట్ ఇవ్వడంతో ఆయన పరిస్థితి ఏంటనేది అర్థం కాని పరిస్థితి. దయాకర్ Congress లోనే ఉండి కడియంకు సహకరిస్తారా, లేదంటే మళ్లీ BRS లోకి వెళ్లే ఛాన్స్ ఉందా అనే చర్చ జరుగుతుంది. మరోవైపు స్థానిక టికెట్ ఆశించిన మరికొందరు Congress నేతలు ఇప్పుడు అలకపాను పెక్కారు. వరంగల్ ఎంపీ టికెట్ ఆశించిన దొమ్మాటి సాంబయ్య, సిరిసిల్ల రాజయ్య, ఇంద్రలు తీవ్ర అసంతృప్తికి లోనయ్యారు. వీరు ఎన్నికల్లో కావ్య తరపున ప్రచార బరిలో దిగటం అనుమానంగానే ఉంది. మొత్తంగా కడియం జంపింగ్ వ్యవహారం అటు BRS ఇటు Congress లో కల్లోలానికి దారితీసిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. Please subscribe to Meta News.